Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 194వ పాఠాన్ని నేర్చుకుందాము. ఈ 194వ పాఠం పేరు యూదా యేసును అప్పగించాడు. మరి ఈ యొక్క పాఠంలో విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 26వ అధ్యాయము, మార్కు సువార్త 14వ అధ్యాయము, లూకా సువార్త 22వ అధ్యాయము, యోహాను సువార్త 18వ అధ్యాయాల్లో రాయబడి ఉన్నాయి. మీ యొక్క బైబిల్ని తెరిచి మరి ఈ పాఠం వింటూ చక్కగా ఈ రిఫరెన్స్లని మీరు తెరిచి చదవండి. అప్పుడు ఈ పాఠాలు మీకు చక్కగా అర్థమవుతాయి, దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకుంటారు. ఈ పాఠంలో మనం మూడు విషయాలను చూస్తాము. మొదటి విషయం, గెత్సేమనే తోటలో యూదా యేసును అప్పగించాడు. రెండో విషయం, పేతురు ఒక వ్యక్తి చెవి నరికాడు. మూడో విషయం, యేసును బంధించారు. ఈ మూడు విషయాల గురించి మనం ఈ పాఠంలో ఇప్పుడు తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందర ఎవరైనా ఇప్పుడే ఈ పాఠాన్ని ఇప్పుడే వింటున్నట్లయితే, మరి ఈ యొక్క బైబిల్ పాఠాలను మొదటి నుంచి మీరు వినాలి అని ఆశతో ఉన్నట్లయితే, Yehova Vakyamu అనే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో నా బైబిల్ పుస్తకము అనే ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఈ పాఠాలని మొదటి నుంచి వినవలసిందిగా కోరుతున్నాను. అలా వినడం ద్వారాగా మొదటి నుంచి బైబిల్ పాఠాలు వింటే, మీరు విన్నట్లయితే దేవుని జ్ఞానాన్ని పొందుకుంటారు. బైబిల్లో ఉన్న విషయాలన్నీ చక్కగా అర్థమవుతాయి. మరి ఈ పాఠాలు నేను చెప్పడం ద్వారాగా, ఈ యూట్యూబ్ ఛానల్లో నేను ఈ వీడియోస్ని పోస్ట్ చేయడం ద్వారాగా నేను కూడా దేవుని జ్ఞానాన్ని ఎంతగానో పొందుకున్నాను. దేవుని యొక్క లోతైన మర్మాలను తెలుసుకుని, బైబిల్లో ఉన్న లోతైన మర్మాలను తెలుసుకున్నాను. ఈ బైబిల్ పాఠాలను ధ్యానిస్తూ ఉండగా మరి బైబిల్లో ఉన్నటువంటి దేవుని ప్రేమ ఎంత గొప్పదో నేను అర్థం చేసుకున్నాను. దేవుడు ఎంత గొప్పవాడో నేను తెలుసుకున్నాను. నేను ఎంతో బలపడుతున్నాను. మరి నాతో పాటు ఇంకా అనేక మంది బలపడి దేవుని మార్గంలో అందరూ నడుచుకోవాలని నేను ఎంతో ఆశపడుతున్నాను. కాబట్టి ఈ పాఠాలు నేను ఇలా చెప్పడం ద్వారాగా నేను మార్పు చెందాను, దీవించబడ్డాను, ఆశీర్వదించబడ్డాను. కాబట్టి మీరు కూడా ఈ పాఠాలను వినండి. ఒకవేళ మీకు బైబిల్ తెలుసు, దేవుని గురించి తెలుసు అని మీరు అనుకుంటారేమో, తెలవని బిడ్డలు ఎంతోమంది ఉంటారు, వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా మీ ఇంట్లో చిన్న బిడ్డలు ఉంటే వాళ్ళకు వినిపించండి. సండే స్కూల్ పాఠాలలాగా వాళ్ళకు వినిపిస్తూ వాళ్ళకు నేర్పిస్తూ ఉండండి. పిల్లలు కూడా దేవుని జ్ఞానంలో ఎదుగుతారు. మరి దేవునికే సమస్త ఘనత మహిమ చెల్లునుగాక. ఆమేన్. God bless you. పాఠాన్ని నేర్చుకుందాము.
అర్ధరాత్రి దాటి చాలాసేపు అయింది. యేసును అప్పగిస్తే 30 వెండి నాణేలు ఇస్తామని యాజకులు యూదాకు చెప్పారు. కాబట్టి అతను ముఖ్య యాజకుల, పరిసయ్యుల పెద్ద గుంపును తీసుకుని యేసును వెతుక్కుంటూ బయలుదేరాడు. వాళ్లతో పాటు ఆయుధాలు ధరించిన కొంతమంది రోమా సైనికులు, ఒక సహస్రాధిపతి కూడా వెళ్ళారు. పస్కా భోజనం తర్వాత యేసు యూదాను పంపించేసినప్పుడు అతను ఆ ముఖ్య యాజకుల దగ్గరికి వెళ్ళాడు. ఆ ముఖ్య యాజకులు కొంతమంది అధికారుల్ని, సైనికుల్ని పిలిపించుకున్నారు. మొదట యూదా వాళ్లను యేసు అపోస్తులు పస్కాను ఆచరించిన మేడగది దగ్గరికి తీసుకెళ్ళి ఉంటాడు. యేసు అక్కడ లేకపోవడంతో వాళ్ళు కిద్రోను లోయ దాటి గెత్సెమనే తోటకు బయలుదేరారు. వాళ్ళు ఆయుధాలు, దీపాలు, దివిటీలు తీసుకుని యేసును వెతకడానికి బయలుదేరారు. యేసు ఖచ్చితంగా ఒలీవల కొండ మీదే ఉంటాడని ఊహించి యూదా వాళ్ళందరినీ తీసుకుని అక్కడికి వెళ్ళాడు. ఎందుకంటే గత వారం యేసు అపోస్తులు బేతనియా నుండి యెరూషలేముకు, యెరూషలేము నుండి బేతనియాకు ప్రయాణిస్తున్నప్పుడు తరచూ గెత్సెమనే తోటలో ఆగడం యూదాకు గుర్తుంది. అయితే అప్పటికే రాత్రి అయిపోయింది. పైగా యేసు ఆ తోటలో ఉన్న ఒలీవ చెట్ల నీడలో ఎక్కడో ఉండి ఉంటాడు. బహుశా యేసును ఎప్పుడూ చూడని సైనికులు ఆయన్ని ఎలా గుర్తుపడతారు? యూదా వాళ్లకు ఒక గుర్తు చెప్పాడు. అతను ఇలా అన్నాడు, నేను ఎవరిని ముద్దు పెట్టుకుంటానో ఆయనే యేసు. మీరు ఆయన్ని బంధించి భద్రంగా తీసుకెళ్ళండి. యూదా ఆ గుంపును తీసుకుని గెత్సెమనే తోటలోకి వెళ్ళాడు. అక్కడ అతనికి యేసు అపోస్తులు కనిపించారు. యూదా నేరుగా యేసు దగ్గరికి వెళ్ళి, రబ్బీ నమస్కారం అంటూ ఆయనకు చాలా ఆప్యాయంగా ముద్దు పెట్టాడు. కానీ యేసు అతనితో, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అన్నాడు. ఆ ప్రశ్నకు తానే జవాబిస్తూ యేసు ఇలా అన్నాడు, యూదా, ఒక ముద్దుతో మానవ కుమారుణ్ణి అప్పగిస్తున్నావా? యేసు ఆ నమ్మక ద్రోహితో అంతకు మించి ఇంకేమీ మాట్లాడలేదు. యేసు ఆ దీపాల దివిటీల వెలుగులోకి వచ్చి, మీరు ఎవరి కోసం వెతుకుతున్నారు అని ఆ గుంపును అడిగాడు. వాళ్ళు నజరేయుడైన యేసు కోసం అన్నారు. యేసు ధైర్యంగా నేనే ఆయన్ని అని చెప్పాడు. ఆయన అలా అనగానే వాళ్ళు భయంతో నేల మీద పడుకున్నారు. అది రాత్రివేళ కాబట్టి యేసు సులభంగా అక్కడి నుంచి తప్పించుకుని పారిపోవచ్చు. కానీ ఆయన అలా చేయలేదు.
ఆయన మీరు ఎవరి కోసం వెతుకుతున్నారు అని మళ్ళీ అడిగాడు. వాళ్ళు మళ్ళీ నజరేయుడైన యేసు కోసం అని చెప్పారు. అప్పుడు ఆయన ప్రశాంతంగా ఇలా అన్నాడు, నేనే ఆయన్ని అని మీతో చెప్పాను కదా, మీరు వెతుకుతున్నది నా కోసమే అయితే వీళ్ళను వెళ్ళనివ్వండి. ఆ క్లిష్ట పరిస్థితిలో కూడా ఆయన తన వాళ్లతో ఒకరిని కూడా పోగొట్టుకోనని అంతకుముందు చెప్పిన మాట గుర్తు తెచ్చుకున్నాడు. ఒక్క నాశనపుత్రుణ్ణి అంటే యూదాను తప్ప యేసు తన అపోస్తులలో ఎవరినీ పోగొట్టుకోలేదు. తన నమ్మకమైన అనుచరుల్ని వెళ్ళనిమ్మని ఆయన అడిగాడు. సైనికులు లేచి నిలబడి యేసు దగ్గరికి రాబోతుండగా అపోస్తులు పరిస్థితిని అర్థం చేసుకుని, ప్రభువా, కత్తితో వాళ్ళను నరకమంటావా అని అడిగారు. యేసు జవాబు ఇవ్వకముందే పేతురు అపోస్తుల దగ్గరున్న రెండు కత్తుల్లో ఒకదాన్ని తీసుకుని ప్రధాన యాజకుని దాసుడైన మల్కు కుడి చెవిని నరికాడు. యేసు మల్కు చెవిని ముట్టుకుని బాగు చేశాడు. తర్వాత యేసు ఒక ముఖ్యమైన పాఠం నేర్పిస్తూ పేతురును ఇలా ఆజ్ఞాపించాడు, నీ కత్తిని తిరిగి వరలో పెట్టు. కత్తి పట్టుకున్న వాళ్ళందరూ కత్తితోనే నాశనమవుతారు. తాను బంధించబడడానికి సిద్ధంగా ఉన్నానని చెప్తూ యేసు ఇలా అన్నాడు, ఈ విధంగా జరగాలని చెప్తున్న లేఖనాలు ఎలా నెరవేరుతాయి? ఆయన ఇంకా ఇలా అన్నాడు, తండ్రి నాకు ఇచ్చిన గిన్నెలోది నేను తాగవద్దా? తన విషయంలో దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చడానికి ఆఖరికి చనిపోవడానికి కూడా యేసు సిద్ధంగా ఉన్నాడు. యేసు ఆ గుంపుతో ఇలా అన్నాడు, మీరు బందిపోటు దొంగను పట్టుకోవడానికి వచ్చినట్టు కత్తులతో కర్రలతో నన్ను పట్టుకోవడానికి వచ్చారా? నేను రోజూ ఆలయంలోనే కూర్చుని బోధిస్తూ ఉన్నా, మీరు నన్ను పట్టుకోలేదు. అయితే ప్రవక్తలు రాసిన లేఖనాలు నెరవేరడానికే ఇదంతా జరిగింది. అప్పుడు ఆ సైనికులు, సహస్రాధిపతి, యూదుల అధికారులు యేసును పట్టుకుని బంధించారు. అది చూసి అపోస్తులు పారిపోయారు. కానీ ఒక యువకుడు మాత్రం యేసుకు ఏం జరుగుతుందో చూడడానికి ఆ గుంపు వెనకాలే వెళ్ళాడు. ఆ యువకుడు బహుశా శిష్యుడైన మార్కు అయి ఉండవచ్చు. అయితే వాళ్ళు ఆ యువకుడిని గుర్తుపట్టి పట్టుకోవడానికి ప్రయత్నించినప్పుడు అతను తన నార వస్త్రాన్ని విడిచి పారిపోయాడు. విన్నారు కదండి, యూదా యేసయ్యని ఎలా అప్పగించాడో ఈ పాఠంలో మనం తెలుసుకున్నాం కదా. నమ్మక ద్రోహి అయ్యాడు. యేసు వెనకాల శిష్యుడిగా ఉంటూనే ఒక నమ్మక ద్రోహిగా ఉన్నాడనమాట. అపవాదికి చోటిచ్చాడు యూదా. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమైతే యూదాలా మాత్రం ఉండకూడదు. యేసయ్యకు ఉన్నటువంటి మిగిలిన శిష్యుల వలె ఒక నమ్మకమైన శిష్యులు, ఒక నమ్మకమైన విశ్వాసుల వలె మనం ఉండాలి. శిష్యులు అంటే దేవుని కోసం, యేసయ్య కోసం బ్రతికేవాళ్ళు. విశ్వాసులు అంటే యేసయ్య కార్యాల కోసం ఎదురు చూసేవాళ్ళు అనమాట. ఈ యొక్క విశ్వాసంతో ఈ లోకం మీద కలిగే వాటిని అడుగుతూ వాటిని పొందుకునే విశ్వాసంలో నడుచుకునేవారు అనమాట. కాబట్టి మనం శిష్యులుగా ఉంటే మనం ఇచ్చేవారిగా ఉంటాం కానీ పుచ్చుకునేవారుగా ఉండం. కాబట్టి యేసయ్య శిష్యులుగా మనం ఆయన్ని వెంబడించాలి. యేసయ్య శిష్యులుగా ఆయన మార్గాన్ని అనుసరిస్తూ నడుస్తూ ఆయన మార్గాన్ని అనేక మందికి తెలియజేసే బిడ్డలుగా మనమైతే ఉండాలి. మరి శిష్యులుగా ఉండాలనుకుంటున్నారా, విశ్వాసులుగా ఉండాలనుకుంటున్నారా? విశ్వాసులుగానే ఉండిపోకూడదు. విశ్వాసాన్ని మనం బలపరుచుకోవాలి ఇప్పుడు దేవునిలో. అంటే విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యమని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. మనకున్న విశ్వాసం ద్వారా మనం గొప్ప కార్యాలు చూస్తాము. దేవుడు చేసిన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చూస్తాం. చూసిన తర్వాత మనం అలా ఆగిపోకూడదండి. మనమే పొందుకుంటూ మనమే ఇంకా ఇంకా అలాగే విశ్వాసంలో కొనసాగకూడదు. మన విశ్వాసం ద్వారా అనేక మందిని దేవుని మార్గంలోనికి నడిపించాలి. మనం ఎలాగా నిజమైన దేవుణ్ణి తెలుసుకుని, మనం ఎలాగ దేవుని కార్యాలను మనం చూస్తున్నామో, ఎలాగ మనం యేసయ్య మార్గంలో నడుచుకున్న తర్వాత ఎలా మనం మార్పు చెందామో, అలాగే ఎంతోమంది నశించిపోతున్న వారు జీవం కలిగిన దేవుణ్ణి తెలుసుకుని ఆయన మార్గంలోనికి నడుచుకోవాలి. ఎలాగైనా మనం నడిపించాలి దేవుని మార్గంలోనికి అని మనం బలపడి అనేక మందిని నడిపించేవారిగా, అనేక మందికి సువార్తను అందించే వారముగా ఉండాలి. మన సాక్ష్యాల ద్వారాగా, మన క్రియల ద్వారాగా, మన మాటల ద్వారాగా దేవుని మహింపరిచే బిడ్డలుగా మనం ఉంటే దేవుడు మనల్ని బట్టి ఎంతో సంతోషించి ఆనందిస్తాడు. నన్ను గణపరచు వారిని నేను గణపరుస్తాను అంటున్నాడు ప్రభువు. కాబట్టి ఎవరైతే దేవుణ్ణి గణపరుస్తారో వాళ్ళని ఖచ్చితంగా దేవుడు గణపరుస్తారండి. కాబట్టి అలాగా మీ విశ్వాసంతో మీరు పొందుకున్న కార్యాలను బట్టి మీరు అలా మరుగైపోయి ఉండకుండా దేవుడు చేసిన కార్యాలను అనేక మందికి వివరిస్తూ, మీ సాక్ష్యాన్ని అనేక మందికి పంచిపెడుతూ, మీరు దేవుని స్వరూపాన్ని ధరించిన వారి క్రీస్తు స్వరూపంలో ఉంటూ, క్రీస్తును పోలి నేను నడుచుకున్న ప్రకారము మీరు కూడా నన్ను పోలి నడుచుకోండి అని పౌలు గారు చెప్తారండి. పౌలు ఆయన కూడా యేసయ్యకు శిష్యుడే కదా. కాబట్టి అలా మనం కూడా క్రీస్తు మార్గంలో క్రీస్తును పోలి నడుచుకునే వారంగా, పౌలు గారి వల్ల మనం కూడా ఒక సాక్ష్యం ఇచ్చే వారంగా ఉండాలి. కాబట్టి యేసయ్య మార్గంలో నడుచుకోవాలంటే మన పాత జీవితాన్ని, రోత జీవితాన్ని, మన హేయమైన క్రియలను మనం విడిచిపెట్టి మనం యేసయ్య వలె బ్రతకాలి. ప్రేమ, దయ, జాలి, కరుణ కలిగి బ్రతకాలి. శత్రువును కూడా ప్రేమించే మనసుతో మనం ఉండాలి. పరిశుద్ధత కలిగి మనం ఉండాలి. కాబట్టి అలా మనం నడుచుకోవాలండి. నమ్మకమైన శిష్యుల వలె యేసయ్యకు ఉండాలి. యూదా వలె మాత్రం ఉండకండి. ఈ కొద్ది మాటలను బట్టి మాటలు విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు బలపరిచి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.